అసలు?
ఏ మేడం బాగా రుబాబ్ మాట్లాడతా. ఈ మొన్న రోజు ఒక ఐటెం కావాలి
గట్టిగా గట్టిగా అడగబోయావా మొన్న?
అడిగిందా మేడం, మళ్ళీ ఇప్పుడు కమిషనర్ మేడం పెట్టిన నీ సైలెంట్ మేము మాట్లాడతా అసలు నీకు.
ఏ మేడం దగ్గర అసలు ఫైలే పెట్టలే ఎస్ఐ. మేడం దగ్గర ఫైల్ పెడితే మేడం లేట్ చేయదు. మేడంకి నేను చెప్పాను, మేడం కూడా చేసిస్తా అనింది తొందరగా. మేడమే చెప్పింది ఆసిఫ్ది పాపం లేట్ అవుతుంది చేసేయాలి అని. ఎందుకు ఏమంటాడు అసలు ఎస్ఐ పెట్టట్లే ఎందుకని?
మళ్ళీ ఒకటి అది మాకు లేవు, సునీల్కి జిమ్మేదారి, సునీల్ ఫైల్ రెడీ చేయాలి, ఏం చెప్తా సునీల్ చేయాలి, ఏం ఇప్పుడు ఫోన్ చేయండి.
ఏ సునీల్ ఎందుకు చేస్తాడు? ఎస్ఐయే చేయాలి ఫైల్. కంప్యూటర్ ఆపరేటర్ చేసి ఎస్ఐకి ఇస్తాడు.
ఏ మేడం సార్ ఆసిఫ్ నీ ఫైల్ రెడీ చేయి, ఎస్ఐ చెప్పండి, ఎస్ఐ ఏం చెప్తా, ఏ నీ సునీల్కి చెప్పు, సునీల్ ఫైల్ రెడీ చేయాలి, నేను సంతకం పెడతా. ఇంకోటి ఐటమ్ అడిగిందా, ఐటమ్ పంపిణీ సరే పోనీ 2-3 డబ్బులు పోయితే పోయినాయి. అది ఎస్ఐ మళ్ళీ ఇప్పుడు మా
ఏ ఐటమ్ ఎవరు అడిగింది? ఎస్ఐయా?
ఎస్ఐ
ఎస్ఐ ఐటమ్ కూడా అడిగిండా? అబ్బో. ఐటమ్ తీసుకుని కూడా బిల్ పెట్టట్లేదా?
ఇటు పెట్టలేవు అది మేడం.
ఏం ఐటమ్ తీసుకున్నాడు?
అవి ఎవరు చెప్తే మేడం మళ్ళీ నీ మా
ఏ చెప్పా చెప్పా, ఏ చిచ్చి నేను అట్లా చెప్పా, భలేవాడివే.
వాషింగ్ మషిన్ అడిగిన మేడం, 30,000 వాషింగ్ మషిన్ పంపిణీ ఆల్రెడీ.
ఎస్ఐ సాబ్కి వాషింగ్ మిషన్ పంపినావా 30,000కి?
33కు ఆల్రెడీ బిల్ ఎప్పుడు చేద్దాం సరే పోనీ సైలెంట్. ఇప్పుడు మేడం ఏం లేవు, లోకల్ వర్క్ నడతలేవు మేడం. లోకల్ గంట, లోకల్ మేడం గంట వర్క్ లేవు మేడం. లోకల్ నడిపితే ఏం టెన్షన్ లేవు మేడం.
మరిన్ని ఆసక్తికరమైన వార్తల కోసం జనం టీవీ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివ్ చేయండి.